శనగపప్పు సారీ. ఈ గిన్నె పెడుతున్నా. కాలి కాలి చెయ్యిగా మా చెయ్యాలి, బబ్బులుగా చెయ్యాలి గట్టిగా ఎట్లున్నది?
ఏమి ఇస్తాను అన్నయ్య?
ఫ్రెండ్స్, పూజ పౌడర్ వేసిన ఫ్రెండ్స్. అయ్యో ఇక చూడరా, పూజ పౌడర్ పడ్డ.
నేను అనుకుంటాను పసుపు వేస్తాను, నేను ఏమొస్తాను అనుకుంటాను.
ఏం పర్లేదులే, పైన ఉండే.
పూజ పడరా.
సో ఫ్రెండ్స్, మేము ఇవాళ అయితే క్యాబేజీ కర్రీ చేసుకోబోతున్నాము. దానికి కావాల్సిన సామాన్లు వచ్చేసి అవి ఏమేమో మేము వేసుకునేటప్పుడు చూపెడతాం. క్యాబేజ్ మంచిగా కడిగిలారా?
మంచిగా కడిగినా అన్న.
ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించుకోవాలి.
ఓకే.
క్యాబేజీ శనగపప్పు సారీ. ఈ గిన్నె పెడుతున్నా. కాలి కాలి
అన్నయ్య,
చెయ్యిగా మా చెయ్యాలి, బబ్బులుగా చెయ్యాలి గట్టిగా. గిన్నె అయితే పెట్టుకున్న తర్వాత నూనె కొంచెం ఆయిల్ పోసుకోవాలి.
ఆయిల్ పోసుకున్నా.
తదుపరి వేయాల్సిన సామాన్ కాదు, ఇది ఆయిల్ వేసుకోవాలి. సామాన్లు తర్వాత వేయాలి.
ఆయిల్ వేస్తే
ఆయిల్ ఇక్కడ చూపియాలి, కెమెరామెన్ దగ్గరకు వచ్చి చూపియాలి. ఎన్ని క్యాబేజీలు? రెండా మూడా?
మూడు.
ఎంత, 1 కిలో 2 కిలోలు వెళ్తాయా?
2 కిలోలు.
అయ్యో ఎక్కువ పడ్డది ఫ్రెండ్స్ నూనె. ఆనియన్స్ ఇరా బబ్లు, ఆనియన్స్
ఫ్రెండ్స్ ఆనియన్
ఫస్ట్ అయితే ఆనియన్స్ కాదురా, ఫస్ట్ క్యాబేజ్ వేయాలన్నా. అర్థం పర్థం లేని ఏం కాదులే, ఫస్ట్ ఆనియన్స్ వేద్దాం.
ఆనియన్స్.
కొన్ని ఆనియన్స్ వేసుకోవాలి.
చేయాలి.
ఇలా కొన్ని ఆనియన్స్ వేసుకొని తర్వాత క్యాబేజ్ వేసుకుంటే బాగుంటుంది.
అవునా?
ఉల్లిపాయలు తక్కువైనట్టున్నాయిరా.
ఫస్ట్ ఏ కూర అయినా ఇవి వేసినాకనే వేయాలి.
అరే ఆనియన్స్ తక్కువైనట్టున్నాయిరా వరుణ్.
చూద్దామని.
పచ్చిమిర్చి కూడా ఇప్పుడే వేసుకోవాలనుకుంటారా?
వేసాను.
పచ్చిమిర్చి క్యాబేజ్ వేసిన తర్వాతనే కదా శనగపప్పు. మాకు కూడా కొత్తనే ఈ వంట, ఏదో అట్లా ప్రయత్నం, మా నుంచి ఒక చిన్న ప్రయత్నం.
ఆనియన్స్ పడితే
వీడు ఆనియన్స్ కన్నా పచ్చిమిర్చి ఎక్కువ కట్ చేసిండ్రు.
ఆనియన్స్ కట్ చేస్తాను.
ఏ సార్లు ఇంకెందుకు ఇక? ఏ కింద ఉన్నాయిరా, ఏవో టమాటాలు కింద ఉన్నాయి ఆనియన్స్. ఇవి బాగా మగ్గాలరా, మగ్గిన రాకెట్లా
ఆనియన్ వేయాలా?
ఉన్నాయి ఆనియన్స్. ఏ సరిపోయింది లేరా, తీయగవుతుంది మళ్ళీ కూర.
ఇది బాగా మగ్గేదాకా ఇట్లా కలుపుతూ ఉంటే.
సరిపోదు.
నూనె ఎక్కువైందంటవారా?
సరిపోతుంది ఇక, అవన్నీ ఇంకుతాయి కదా.
కెమెరా కొంచెం హారిజెంటల్గా పట్టుకోరా వరుణ్. వంకర తొంకర పెట్టినామనుకో వీడియో చక్కగా రాదు. బబ్లు నువ్వు ఎప్పుడైనా చేసినావా ఈ కర్రీ? క్యాబేజ్ శనగపప్పు చేసినావా?
నేను చేయలే, నేను చేయలే ఎప్పుడు.
కెమెరామెన్ నువ్వు చేసినావా?
ఎగ్ కర్రీ చేసిన.
నేను ఎప్పుడు చేయలేదండి.
ఎగ్ కర్రీ చేసినావా? నేను ఫస్ట్ టైం ఎట్లయితుందో చూడాలి ఇక.
నేను చికెన్ చేసిన.
చికెన్ అయితే బొచ్చడి సార్లే చేసినాం. అరే ఇది కొద్దిసేపు మూత పెట్టుకుందాం రా అయ్యేంత వరకు.
ఇప్పుడు ఇది కొంచెం మూత పెట్టేద్దాం.
ఉల్లిగడ్డలు మగ్గేంత వరకు మూత పెట్టుకుందాం. అరే మగ్గినట్టున్నదిరా, ఉల్లిగడ్డలు అన్నీ మగ్గినట్టున్నది.
తగ్గిందా?
ఎక్కువసేపు అయితే మాడిపోతుంది. అరే ఇది మూత వస్తలేదేం రా. ఆగు ఆగు ఆగు, దానికే అంటుకుంటుంది. ఆగు. ఇప్పుడు తీయాలి.
ఆడే.
ఎక్కువసేపు పెడితే ఇట్లా అడుగు అంటుతుంది. కొంచెం సిమ్లో పెట్టుకుందాం రా. అరే అల్లం వేయలే కాదురా, కొంచెం అల్లం వేయాలి.
వెయ్యాలి.
ఇట్లా మగ్గినాక కొంచెం అల్లం వేసుకోవాలి. అరే స్పూన్ స్పూన్ ఇట్లనే వేసేద్దాం పట్టు.
అల్లం అంటే
అల్లం వేసినాక ఇట్లా బాగా కలుపుకోవాలి రా. ఏమంటావు రా బబ్లు?
అంతే.
మాకైతే ఫస్ట్ టైం చేస్తున్నాం. మీరు కనుక ఎప్పుడైనా చేసినట్టయితే కింద కామెంట్లో తెలిప చేయగలరు. అల్లం ఎక్కువైందారా? ఏ క్యాబేజీలు ఎక్కువనే ఉన్నాయి, సెట్ అవుతుంది.
ఎక్కువేం కాదు, ఎక్కువనే ఉన్నది, ఎక్కువనే ఉన్నది.
టమాటాలు ఇప్పుడే ఎలా తర్వాత ఎలా కూడా అర్థమవుతలేరా.
టమాటాలు ఇది వేసినాక వేయాలి,
క్యాబేజ్ పైన ఉండేయాలా? ట్రై అయితే వేస్తున్నాం చూద్దాం.
లేకపోతే ఇప్పుడే వేద్దాము.
ఏం కాదు, క్యాబేజ్ పైన అన్నావు కదా నువ్వు.
కొంతమంది ఇట్లా వేస్తారు, అట్లా వేస్తారు.
మనం క్యాబేజ్ వేసినాక వేద్దాం రా.
అట్లే.
అల్లం వేసుకున్న తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి.
పసుపు ఉప్పు వేసుకుందాం.
పసుపు ఎక్కువ పడొద్దురా నాయన, చేదైపోతుంది. క్యాబేజ్ కూర ఎల్లో కలర్ కావాలంటే పసుపు పడాల్సిందే.
పసుపు ఏంది అట్లున్నది?
ఎట్లున్నది
ఏమి ఇస్తాను అన్నయ్య?
ఫ్రెండ్స్? పూజ పౌడర్ వేసిన ఫ్రెండ్స్.
అయ్యో ఇక చూడురా పూజ పౌడర్ పడ్డ.
నేను అనుకుంటాను పసుపు వేస్తాను, నేను ఏమొస్తాను అనుకుంటాను.
ఏం పర్లేదులే, పైన
పూజ పౌడర్.
ఏదైనా పసుపే కదరా, అదైనా ఇదైనా అది డైరెక్ట్ ఒరిజినల్ దాంతో తయారవుతుంది కదా.
ఒరిజినల్ లేదు మరి.
ఒరిజినల్ పసుపు. ఈ ఐశ్వర్యకు బుద్ధి లేదు. ఏ ఏం కాదు, పూజ పసుపు అయినా ఏం పసుపు అయినా ఏం కాదు. తిట్టుకుంటారు అనుకుంటారా,
కూరలు అందుకే ఇట్లా అవుతాయి.
ఏం కాదులే. ఏ కొంచెమే పడ్డది పసుపు, వేరేది వేద్దాంలే. అట్లా లైట్గా పైన లైట్గా వేసిన ఏం కాదు. అసలు పసుపుది.
పసుపు ఏడుంది?
అరే ఆశీర్వాదు 1%. శనగపప్పు క్యాబేజ్ పైన వేయాలి కదా సార్.
అవును.
ఇప్పుడైతే కొంచెం పసుపు పైన ఉండి వేసుకుందాంలే.
ఇప్పుడు కూడా వేస్తా.
మొత్తం బగారా కొట్టిన తర్వాత పైనుంచి వేయాలి.
పసుపు
అన్న ఇప్పుడే క్యాబేజ్.
ఇప్పుడైతే కొంచెం క్యాబేజ్ వేసుకోవాల్సిందే ఇక.
ఉప్పు ఉప్పు
ఉప్పు ఇక పైన ఉండి వేసుకుందాం. ఉప్పు వేయలే, ఏం కాదు. క్యాబేజ్ వేసుకున్నాక పైన ఉండి వేసుకుందాం. గిన్నె సరిపోతుంది అంటావా? అరా క్యాబేజ్ ఏమో ఇంత ఉంది.
ఫ్లేవర్ అయితే గట్టిగా ఉండాలి అన్నయ్య.
పూజ పౌడర్ లంబడి పెట్టింది కదా, మామే వచ్చినట్టున్నాడు తీపు.
అన్ని పూజ పౌడర్లు ఉన్నాయి.
సార్ ఆ వీడియో చూపి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ క్యాబేజ్ వేసుకున్నాడు అయిపోయింది. ఇప్పుడైతే కింది మీకు బాగా కలుపుకోవాలి.
మంచిగా కలుపుకోవాలి.
కింద ఏమన్నా ఉన్నాయా? నాకెందుకో ఈ కూర బిస్కెట్ అవుతుంది అనిపిస్తుంది.
ఆయన
చూసే మన సబ్స్క్రైబర్లు మనల్ని వేసుకుంటారు అనుకుంటా.
కింద ఏం లేదు, గ్రేవీ
గ్రేవీ కాదులే కానీ వస్తుంది వస్తుంది కూర. ఇట్లా మనం కావలసుకొని పట్టి మరీ చేసినప్పుడు అయితే కూర కుదరదు.
కలుపుకోలేదు.
ఇట్లా అడ్డదొడ్డంగా అనుకోకుండా చేస్తేనే కూర బాగా కుదురుతుంది. అరే ఈ గిన్నెలో తిరుగుతలేదురా, క్యాబేజ్ ఎక్కువైనట్టున్నది. మగ్గాలి, మగ్గినాక తిరుగుతుంది.
అది ఇంత అవుతుంది
ఫ్రెండ్స్ మేము పెట్టుకున్న గిన్నెలో ఈ క్యాబేజ్ సరిపోలేదు, కొంచెం తిరగని ఇబ్బంది ఉన్నది. ఇస్తున్నాం ఆ డబ్బల్ని, ఆ డబ్బలద్ది
డబ్బాల.
ప్యాకెట్ల డబ్బలు కూడా కాలేనారా, ఇందాకడ పొట్లమే ఉన్నది.
పసుపు అయిపోయింది అన్న.
ఏహే పసుపు ఉంటుంది, అది హల్దీ పౌడర్ ఏదో ఒకటి. కూర ఎట్లా వచ్చినా కూడా మనమే కదరా తినేది.
హల్దీ పౌడర్ ఉన్నది, హల్దీ పౌడర్.
ఫ్రెండ్స్ కూర అడ్డదుడ్డేటట్టున్నది, మమ్మల్ని క్షమించగలరు. వేసేయి గట్టి వేసేయి, ఏం కాదు. పసుపు ఏందిరా ఈ కలర్ ఉన్నది?
ఇది పసుపు వేస్తున్నాను కదా.
అసలు ఇది పసుపేనా? పసుపు పట్టు మగ్గాలరా. క్యాబేజీలు మగ్గితే గిన్నె తిరుగుతుంది మొత్తం.
మంచి
ఎవడరా కోసింది ఇన్ని క్యాబేజీలు? మరి ఇన్ని క్యాబేజీలు కోసినప్పుడు ఎంత గంట పడుతుందో తెలుసుకోవాలి కదా మీరు. నెక్స్ట్ టమాటాలు వేద్దాం. అరే క్యాబేజ్ మగ్గింది, మగ్గిందా?
మగ్గిందన్న,
అరే వరుణ్ చూసినావు? అరే మగ్గిందా క్యాబేజ్?
మగ్గింది మగ్గింది.
ఇప్పుడైతే కొన్ని టమాటాలు వేసుకున్నాం.
కూర ఎట్లయితుందో ఏందో ఇష్టం ఉన్నట్టు చేస్తున్నాం. మనకు ఇవన్నీ ఫస్ట్ సారి కాబట్టి అలవాటు అయితే లేదురా. రాను రాను పోతుంటే పోతుంటే ఎక్స్పీరియన్స్ వచ్చిన కొద్దీ మంచిగా చేస్తాం అనుకుంటున్నా. అరే మంచి కలర్ఫుల్గా కనబడుతున్నారా కూర. ఇట్లనే తిందామా?
బాగుంది.
బాగుంది అది. ఇట్లనే పచ్చికూర తిందాం రా, ఇంకా బాగుంటుంది. కలపల్లా వద్దా?
కలిపి
కింది మీది కలపల్లా?
ఇంకేం చెప్తాను, కలిపే.
పట్టు మరి. క్యాబేజ్లో వాటర్ కంటెంట్ బాగుంటుందిరా. క్యాబేజ్ తిన్నామనుకో హెల్త్కు చాలా మంచిది క్యాబేజ్ అనేది. యాంటీ ఆక్సిడెంట్స్ కూడా దీనికన్నా అది పర్పుల్ క్యాబేజ్ ఉంటుందిరా. వైలెట్ క్యాబేజ్ తిన్నామనుకో దాంట్లో యాంటీ ఆక్సిడెంట్స్ అవి అది మామూలుగా ఉండదు. పర్పుల్ క్యాబేజ్ అయితే బాగుంటుంది. నెక్స్ట్ సారి ఒకసారి అట్లా అరే దీంట్లో అది పడ్డదిరా, మిరపకాయ తొడిమలు కూడా వేస్తున్నా. పట్టు
మంచిగా ఒకసారి కలిపేస్తా.
మంచిగా కలుపుకున్నాము. అరే కొంచెం ఉప్పు వేయాలిరా, కొంచెం ఉప్పు వేస్తే మగ్గుతుంది తొందరగా. ఉప్పు ఉన్నది, ఉప్పు ఉన్నది, కొంచెం ఉప్పు వేద్దాం. ఉప్పు వేసి ఒకసారి కలుపుకొని మూత పెట్టుకున్నాం అనుకో, తర్వాత కారం పొడి దాంట్లో ఏమన్నా మసాలా వేసి కొత్తిమీర వేసుకొని కొన్ని వాటర్ వేసుకొని దింపితే కూర అయిపోయినట్టే ఫ్రెండ్స్.
ఉమ్, అయిపోతుంది.
కింది మీదకి ఒకసారి కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసింది. క్యాబేజ్ కూరలకు మెయిన్ ఇంగ్రీడియంట్ ఇగో ఇదే. ఇది వేస్తే మామూలు టేస్ట్ రాదు. ఉత్త క్యాబేజ్ అయితే తినలేము కానీ ఇగో ఇదే శనగపప్పు. ఇప్పుడైతే శనగపప్పు వేసుకుందాం కొంచెం. మగ్గిన టమాటాలు కొంచెం శనగపప్పు వేసుకొని మంచిగా తిప్పుకోవాలి. ఎట్లయితుందో ఏందో కానీ కూర. శనగపప్పు అయితే ఎక్కువ కాలే కదరా.
ఏం కాలేదు, శనగపప్పు వేస్తేనే బాగుంటుంది ఇంకా ఎక్కువ.
ఏం కాదు, ఇది కూడా ప్రోటీనేగా.
ఉమ్,
అందులో వాటర్ కంటెంట్ ఉంటుంది, ఇందులో కొంచెం ఫైబర్ కంటెంట్ ఇందులో ఉంటుంది.
అవును. ఇప్పుడు మొత్తం
శనగపప్పు వేసుకున్నాడు అయితే అయిపోయిందిరా. ఇప్పుడు దీన్ని ఒకసారి కింద మీద కలుపుకొని మళ్ళీ ఒకసారి మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. శనగపప్పు ఒక గంట సేపు పాటు పక్కకు నానబెట్టుకోవాలి.
కూర కాకముందే తినబుద్ధి అవుతుందిరా. మనం చేసింది మనకే నచ్చితే బాగుండదు కానీ తినేటోళ్ళు చెప్పాలి. సరే ఇటు చూపి. ఇప్పుడు మనం ఇందులో ఏమేమి వేయాలి? కొంచెం కారం పొడి, కొంచెం ఉప్పు, కొంచెం మసాలా వేసుకొని కొన్ని వాటర్ వేసుకొని మాకు ఉడకబెట్టినాక కొత్తిమీర వేసుకొని దింపుకుంటే కూర అయిపోతుంది.
కారం పొడి, మసాలా వేసుకోవాలి, కొన్ని వాటర్ పోసుకోవాలి.
కొద్దిసేపు మూత పెట్టుకోవాలి. కూర అయితే మగ్గిందిరా. ఇప్పుడైతే కొంచెం కారం పొడి వేసుకుందాం. అరే స్పైసీ తింటారా నార్మల్ స్పైసీ తింటారా?
Normal spice.
Normal స్పైసీయా? అంతే. కొంచెం
ఫస్ట్
కొంచెం మసాలా మసాలా చికెన్ మసాలా ఎవరెస్ట్ అంతలో అయితే కలుపుతుంది. రే చికెన్ మసాలా మటన్ మసాలా ఇయ్యకు. కారం పొడి వేసుకొని కొంచెం కిందికి మీదికి వేసుకొని కలుపుకోండి.
కొద్దిగా వేద్దాం, కారం సరిపోదు.
కారం పొడి
పర్వాలేదు.
మీరే అన్నారు కదా నార్మల్ స్పైసీ అని. కొంచెం సిమ్లో పెట్టుకోవాలిరా.
అన్న ఇప్పుడు కొంచెం చికెన్ మసాలా వేసుకోవాలి.
వేసుకో. కూర కలర్ మంచిగానే వచ్చింది కదరా. ఏ ఒక్కటి సరిపోతుందారా?
ఇంకా రెండు వేద్దాం.
కారం ఎక్కువైతే కాదుగా. మీకు స్పైసీ కావాలా నార్మల్ కావాలా?
స్పైసీ.
మరి వాడేమో నార్మల్ అంటాడు.
ఎవరు
సరే ఫస్ట్ అయితే అదైతే కలుపు. నెక్స్ట్ టైం మనం కిందికి మీదికి బాగా కలుపుకో ఇక.
ఫ్రెండ్స్ ఇప్పుడు దీని కింద బాగా కలుపుకోవాలి.
ఇది మెట్టనే మరి.
అరే అయిపోయిందారా?
అన్న ఇప్పుడైతే కొన్ని నీళ్ళు పోసుకుంటున్నా.
కొన్ని నీళ్ళు పోసుకో,
కొంచెం శుభ్రంగా పోయి పోయి ఇంకో పోయి నేను కలుపుతా బట్.
మంచిగా కలపండి రా.
కలుపు కలుపు. గంట పడేస్తున్నా, గంట అంటున్నా, పల్లెలు ఎందుకు పడేస్తున్నా?
పోయి.
వాటర్ ఒక 2-3 చెంబులు పోయండి, అయిపోతుంది. పోసినాక అది దింపుకొని తినడు. ఇక కొత్తిమీర వేసుడు మర్చిపోకండి రా. అరే ఎట్లున్నదిరా కూర?
మస్తున్నది.
నిజం చెప్పు, జెన్యున్గా.
నిజంగా సూపర్.
బాగుంది. ఉప్పు వేసుకుంటే మంచిగా ఉన్నది ఇప్పుడు.
ఉప్పు కలవలేదా? రేటింగ్ ఎంత ఇస్తావురా?
5కి 3.
నువ్వురా?
100కి 100.
100కి 100? ఎవడు నమ్మడు కానీ.
5కి 4. నిజంగా అంత బాగుందండి కూర.
5కి 5. కూర అయితే ఇట్లా ఫైనల్గా ఇట్లా వచ్చింది కూర.
సో ఫ్రెండ్స్, మా ఛానల్ నచ్చినట్టయితే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అంతకుమించి ఇంకా ఏం చెప్పలేం ఫ్రెండ్స్, ఎందుకంటే మా ఛానల్ ఇప్పుడిప్పుడే కొంచెం తెలుస్తుంది ఫ్రెండ్స్, అందరికీ సజెషన్లోకి వెళ్ళిపోతుంది. అందుకని మీరు కొంచెం సబ్స్క్రైబ్ చేసుకుంటే కొంచెం మంచి మంచి కంటెంట్లకి మాకు మంచి మోటివేషన్ అవుతుంది ఫ్రెండ్స్. అందుకని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, మంచిగా కామెంట్లు పెట్టండి.
మీ సపోర్ట్ మాకు కొంచెం కావాలి ఫ్రెండ్స్.
అంతమించి.